అందరికీ నమస్తే మీడియా అండ్ పత్రికా మిత్రులందరికీ అలాగే హ్యాపీ న్యూ ఇయర్. ఈ కొత్త సంవత్సరంలో ఒక ఫిల్మ్ హౌస్ ఒకటి స్టార్ట్ చేశాను, which is into events, casting and productions. అందులో భాగంగా లోకల్ టాలెంట్ని ఎంకరేజ్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ కావాలి, ఒక షో కావాలి అని లోకల్ సెలబ్రిటీ షో అనేది ఒకటి ఆ, తెలుగు రాష్ట్రాల్లో అన్ని చోట్ల ఆర్గనైజ్ చేయాలనే ఉద్దేశం. ఆ, ముందుగా మన రాజమండ్రిలో ఆ లోకల్ సెలబ్రిటీ షో ఈ నెల పదకొండవ తేదీన ఆనం కళా కేంద్రంలో ఆ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది, ఆ, ఈవినింగ్ ఫైవ్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు. ఆ, అందులో ముందు ఆ, జనవరి ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ ఆడిషన్స్ జరుగుతాయి. దాంట్లో బెస్ట్ తీసుకుని ఆ లెవెన్త్న పర్ఫామ్ చేయడం జరుగుతుంది. This is all about local celebrity show, which is for local talent, actors, singers, dancers. So దీన్ని ప్రమోట్ చేయడానికి, ఆ, ప్రతి ఒక్కరికి తెలియజేయడానికి మీ సపోర్ట్ అవసరం. So we need your help and support in this regard. Thank you everyone. నమస్తే.